తాడేపల్లి ఫార్చునర్ గ్రాండ్ హోటల్లో గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గుంటూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కార్యవర్గం సుదీర్ఘంగా చర్చించడం తర్వాత 3 తీర్మానాలు చేయడం జరిగిందని తెలియజేశారు. మిర్చి రైతులకి ఈ ప్రభుత్వం మోసం చేస్తుందని, గిట్టుబాటు ధర పేరుతో రైతుల వద్ద కొనకుండా మోసం చేస్తుందని చెప్పారు. వెంటనే మిర్చి రైతుల్ని ఈ ప్రభుత్వం గిట్టుబాటు ధరతో వారి వద్ద ఉన్న మిర్చి కొనుగోలు చేయాలని తీర్మానం చేశాం. ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో 4,000 కోట్ల రూపాయలకి 700 కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేసే మిగతా బకాయిలు పెట్టడంతో విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఈ నెల 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం, ఈ సందర్భంగా గుంటూరు జిల్లాలోని విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజలు అందరూ కూడా ఈ నిరసన కార్యక్రమానికి సహకరించాలని కోరారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేసే విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ తీర్మానం చేశామని చెప్పారు.
మీరు మైకులు పెడితే తెస్తారు ఎవరు?
అందరూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం పెట్టిన పార్టీ మన పార్టీ.
రాంబాబు గారు వస్తారు. ఎవరు? రాంబాబు గారు వస్తారు.
ఆయన ఆశయాలను ముందుకు తీసుకుని పోవటం కోసమే మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక దశ దిశ నిర్దేశించే కార్యక్రమం మనందరికీ చేశారు కాబట్టి దాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ మరొక సారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకో ప్రధాన అంశం.
చేసి ప్రతి ఒక్కరిని, ఎందుకంటే ఆయన ఎలాగో యాక్టివ్ గా ఉంటారు కాబట్టి మా ఆయన ఆధ్వర్యంలో మేము 7 నియోజకవర్గాలకు సంబంధించి సమన్వయకర్తలు కూడా ప్రతి ఒక్కరికి మాటిస్తున్నారు సార్. గుంటూరు జిల్లాలో ఉంటాము, పార్టీ మళ్ళీ మళ్ళీ రావడానికి మేము అందరం కృషి చేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మైక్లో చెప్పు రామకృష్ణ, ఏం పర్లేదు, అంతా మనమే కదా, మైక్లో చెప్పు.
ఏదన్నా కానీ 10 నుంచి 15% రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, అది ఒక రైతుగా నేను కూడా 100 ఎకరాల వ్యవసాయం చేస్తాను, ఆ బాధ నేను పడుతున్నాను కనుక. అంటే.
ఈరోజు గుంటూరు జిల్లా పార్టీ కార్యవర్గ సమావేశం మంగళగిరి నియోజకవర్గంలో జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు పాల్గొనడం జరిగింది. కార్యవర్గం సుదీర్ఘంగా చర్చించిన తర్వాత 3 తీర్మానాలు చేయటం జరిగింది. ఒకటి, మిర్చి రైతులకు ఈ ప్రభుత్వం మోసం చేస్తుందని, గిట్టుబాటు ధర పేరుతో కొంటామని చెప్పినా ఇంతవరకు ఒక్క క్వింటాల్ కూడా మిర్చి రైతుల దగ్గర నుంచి కొనుక్కోకుండా మోసం చేసే కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండించి వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్క్ ఫెడ్ ని తీసుకొచ్చి రంగంలోకి తీసుకొచ్చి మిర్చిని గిట్టుబాటు ధరకు కొనాలని డిమాండ్ చేస్తూ ఒక తీర్మానం చేయడం జరిగింది. రెండవది, ఫీజు రీఎంబర్స్మెంట్ పేరుతో 4,000 కోట్ల రూపాయలు ఉంటే కేవలం 700 కోట్ల రూపాయలు మాత్రమే ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చి మిగతాది బకాయిలు పెట్టడం వల్ల తీవ్రంగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్నది. ఆ నిరసనకి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు 12వ తారీఖున సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటారు. అంబటి రాంబాబు పేరు చెప్పాడు, తెల్లారి పొద్దున వచ్చి నన్ను అరెస్ట్ చేస్తాడు. నువ్వేదైనా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మాట్లాడుకో, నీ పేరు కూడా పోసాని కృష్ణమురళి చెప్పాడని రాసుకుని మళ్ళీ నిన్ను అరెస్ట్ చేస్తాడు. ఇదంతా ఒక తంతులాగా జరుగుతున్నటువంటి వ్యవహారం. వీటన్నిటినీ లీగల్ గా ఫైట్ చేస్తాం, లీగల్ గా ఎదుర్కొంటాం, భయపడే ప్రశ్నే లేదు.